కలలో బెండకాయ కనిపిస్తే అర్థం. బెండకాయ అనేది ఆరోగ్యానికి మంచిది మరియు దాన్ని కలలో చూడటం సాధారణంగా శుభ సూచకం. కలలో బెండకాయ కనిపించడం ఆరోగ్యం, ఆర్థిక స్థిరత్వం, కొత్త అవకాశాలు, కుటుంబ సంతోషం వంటి అంశాలకు సూచనగా భావిస్తారు. అయితే కలలో బెండకాయ ఎలా కనిపిస్తుందో దాని ఫలితాన్ని మార్చగలదు. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. కల అర్థం. తాజా పచ్చటి బెండకాయ ఆరోగ్యకరమైన జీవితం, కొత్త అవకాశాలు, కుటుంబంలో శాంతి. బెండకాయ తినడం వ్యాధి నివారణ, శక్తి పెరుగుదల, సంతోషం. బెండకాయ పొలం లేదా గుట్టగా కనిపించడం వ్యాపారంలో వృద్ధి, నిల్వలుగా సంపద, ఆర్థిక స్థిరత్వం. పాడైన లేదా చెడిపోయిన బెండకాయ జాగ్రత్త అవసరం, నిరాశ, నష్టాలు. బెండకాయ కోయడం లేదా అమ్మడం కొత్త ప్రాజెక్టులు, వ్యాపార లాభాలు, విజయాలు. శుభాలు. 1. తాజా బెండకాయ తినడం ఆరోగ్యం మెరుగుపడుతుంది. దీర్ఘాయుష్షు మరియు శారీరక శక్తి పెరుగుతుంది. కుటుంబ ఆనందం మరియు ఐక్యత పెరుగుతుంది. 2. బెండకాయ పొలం కలలో కనిపించడం కృషికి సరైన ఫలితం త్వరలో పొందుతారు. వ్యాపారంలో పెద్ద లాభాలు, విజయాలు. 3. బెండకాయ గుట్టగా కనిపించడం డబ్బు నిల్వలు పెరుగుతాయి. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. 4. బెండకాయ కోయడం లేదా సేకరించడం కొత్త అవకాశాలు, వ్యాపార వృద్ధి, కొత్త సంబంధాలు ఏర్పడతాయి. అశుభాలు. పాడైన బెండకాయ చూడడం వ్యాధులు రావచ్చు, ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి. చిన్న చిన్న అడ్డంకులు వస్తాయి. చెదిరిన బెండకాయ తినడం నిరాశ, నష్టం, కుటుంబంలో గొడవలు రావచ్చు. బెండకాయ చెడిపోవడం లేదా వృధా కావడం సంపద నష్టం, పనులు ఆగిపోవడం. ఏం చేయాలి? శనివారం పేదవారికి బెండకాయలు లేదా భోజనం దానం చేయండి. దేవాలయంలో బెండకాయతో నైవేద్యం సమర్పించండి. ఉదయం సూర్యునికి జలాభిషేకం చేసి ప్రార్థన చేయండి. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. చిన్న సమస్యలు వచ్చిన వెంటనే చికిత్స పొందండి. ఏం చేయకూడదు? కోపం ప్రదర్శించకండి. శాంతిగా వ్యవహరించండి. ఆరోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేయకండి. డబ్బు వృధా చేయకండి. కుటుంబంలో వాగ్వాదాలు చేయకండి. పరిహారాలు. శుక్రవారం లేదా శనివారం పేదలకు బెండకాయలు లేదా వాటితో వంటకాలు దానం చేయండి. ఇంట్లో చిన్న మొక్కలు నాటి వాటికి ప్రతిరోజూ నీరు పోయండి.
దేవాలయంలో నైవేద్యం సమర్పించి ప్రార్థన చేయండి. ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని 108 సార్లు జపించండి. పూజలు. శుక్రవారం లక్ష్మీదేవికి బెండకాయ వంటకంతో నైవేద్యం చేయండి. మంగళవారం హనుమాన్ స్వామికి నైవేద్యం సమర్పించండి. ఆదివారం సూర్యునికి అర్జున కీర్తనం లేదా సూర్య గాయత్రి మంత్రం జపించండి. ఎన్ని రోజుల్లో నిజమవుతుంది? సాధారణంగా 15 నుండి 30 రోజుల్లో కల ఫలితాలు కనబడతాయి. ఆరోగ్య ఫలితాలు 7 రోజుల్లోనే ప్రభావం చూపుతాయి. వ్యాపార, ఆర్థిక ఫలితాలు 21 రోజుల్లో స్పష్టంగా కనబడతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
Welcome to Audio Book World Official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ని, ఎక్కడెక్కడ దొరకని కలల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ 2020 ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక 3-4 సార్లు ఇన్కమ్ వచ్చింది, అది కూడా 8,000 అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడ ఎక్కడ ఉన్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. ప్లీజ్.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.